ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తెలంగాణలో బీజేపీ పగ్గాలు మళ్లీ బండి సంజయ్కి అప్పగిస్తారా? ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత అధిష్టానానికి బండిపైన నమ్మకం మరింత బలపడిందా? అంటే అవకాశం లేకపోలేదు అనే చర్చ అయితే జరుగుతోంది. పార్టీకి దక్కిన వరుస విజయాల వెనక బండి పాత్ర బలంగా ఉందని అధిష్టానం విశ్వసిస్తున్న నేపథ్యంలో మళ్లీ బండికే అధ్యక్ష బాధ్యతలని పార్టీలో కూడా చర్చకు తెరలేచింది. అధ్యక్షుడిగా బండికి అవకాశం ఇచ్చిన తర్వాతే తెలంగాణలో బీజేపీలో జోరు కనిపించింది. బండి అధ్యక్షుడు అయిన తర్వాత జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో 46 సీట్లను సాధించి భళాబండి అనిపించారు. అంతకుముందు కేవలం 2 సీట్ల పార్టీ అనే విమర్శ ఉన్న బీజేపీని అర్బన్లో అతిపెద్ద పార్టీగా మార్చి చూపించారు. ఆ తర్వాత జరిగిన 3 ఉప ఎన్నికల్లో 2 సీట్లను గెలిచి రూరల్లోనూ బీజేపీకి తిరుగులేదని నిరూపించేశారు. బండిని మళ్లీ అధ్యక్షుడిగా ఎంపిక చేయడానికి ఈ ఉదాహరణలు చాలు అంటున్నారు పార్టీలోనే ఆయన వర్గీయులు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ 8 స్థానాల్లో విజయం సాధిస్తే ఒక్క ఉత్తర తెలంగాణలోనే 7 సీట్లను కైవసం చేసుకుంది. అధ్యక్షుడిగా బాధ్యతల్లో లేకపోయినా కరీంనగర్ క్యాండిడేట్గా తనే ఉన్నా పార్టీ కోసం హెలికాప్టర్ వేసుకుని ప్రతి నియోజకవర్గంలో తిరిగాడు. ఆదిలాబాద్ నుంచి కరీంనగర్ దాకా, నిజామాబాద్ నుంచి మెదక్ దాకా పార్టీ కోసమే కష్టపడ్డారు. ప్రతి ఓటమి గెలుపునకు పునాది అని నమ్మిన బండి పార్లమెంటు ఎన్నికల్లోనే మళ్లీ అదే వ్యూహాన్ని పాటించాడు. దాని ఫలితం 2024 పార్లమెంటు ఎన్నికల్లో ఉత్తర తెలంగాణ మళ్లీ బీజేపీకి వశమవ్వటం. 6 పార్లమెంటు స్థానాల్లో బీజేపీ 4 సొంతం చేసుకుంది. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్లో మళ్లీ పాగా వేసింది. ఇవన్నీ మళ్లీ బండికి అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారనే చర్చకు బలాన్నందిస్తున్నాయి. తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బండి తన తడాఖా చూపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా దానికి సందు దొరకనివ్వకుండా పనిచేశారు. కరీంనగర్లోనే మఖాం పెట్టి 2 ఎన్నికల కోసం బలంగా పనిచేశారు. టీచర్ల ఓట్లను ఎలా రాబట్టాలో కనిపెట్టిన బండి ప్రచారంలో ఎవ్వరికీ అందని వ్యూహాలను అమలు చేశాడు. ఇటు గ్రాడ్యుయేట్ల ఓట్లను రాబట్టడానికి తీవ్రంగానే కృషి చేశారు. ప్రతిరోజు 4 జిల్లాల్లోని ప్రతి మండల పార్టీ అధ్యక్షుడితో నేరుగా తనే కాంటాక్ట్లోకి వెళ్లాడు. యువతను చైతన్యపరిచి ఓటును తమ వైపు తిప్పుకోవడానికి అనేక తిప్పలు పడ్డాడు. చివరికి తను అనుకున్న ఫలితాన్ని పొందాడు. అధ్యక్ష బాధ్యతలు లేకపోయినా కేంద్ర మంత్రిగా బిజీగా ఉన్న బండి సంజయ్ నిత్యం ప్రజల్లో అందుబాటులోనే ఉంటున్నారు. ప్రజా సమస్యలపైన అత్యంత వేగంగా స్పందిస్తున్నారు. సికింద్రాబాద్లో ముత్యాలమ్మ గుడి సమస్య కావచ్చు, అశోక్ నగర్లో ఆంక్షలపైన నిరుద్యోగులకు అండగా నిలిచారు. కేంద్ర మంత్రిగా కాకుండా ఒక సామాన్య బీజేపీ కార్యకర్తగానే పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో బండి గురించి అధిష్టానం మళ్లీ ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. రాబోయే అధ్యక్ష ఎన్నికల్లో మళ్లీ బండికే పార్టీ పగ్గాలు అప్పగిస్తే ఎలా ఉంటుందని అధిష్టానం కూడా ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. మొత్తంగా మళ్లీ బీజేపీ పగ్గాలు బండి చేతికే వస్తాయనే చర్చకు అవకాశం ఏర్పడుతోంది.